ఈరోజు మన ఎన్ కౌంటర్ NEWS. నేను మీ కె విజయభాస్కర్.
ఎన్నికలు అయిపోయినాయి, పందెం కోళ్ళు కూస్తూ ఉన్నాయి. కూసే కోళ్ళన్నీ కూడా ప్రజల నిర్ణయాన్ని, ప్రజల తీర్పును జూదంగా మార్చుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. ఈరోజు రాష్ట్రంలో ఎన్నిక జరిగింది తెలుగుదేశం పార్టీకి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కాదు. రాష్ట్రంలో ఎన్నిక జరిగింది విశ్వసనీయతకు మోసానికి జరిగిన ఈ ఎన్నిక ప్రజలు విశ్వసనీయతకు పట్టం కట్టినారు. ఈరోజు అనంతపురం జిల్లాలో 14కు 14 సీట్లు కూడా గెలవబోతా ఉన్నాం. బాలకృష్ణ కూడా ఓడిపోతా ఉన్నాడు కాబట్టి సౌండ్ చేయడంలే. బాలకృష్ణ ఆల్రెడీ చాప చుట్టి జెండా ఎత్తేసినాడు. మరి బాలకృష్ణ ఓడిపోతా ఉన్నాడు, కుప్పంలో చంద్రబాబే ఓడిపోతా ఉన్నాడు, పిఠాపురంలో పవన్ కళ్యాణే ఓడిపోతా ఉన్నాడు.
చేస్తాను.
164 సీట్లు గెలవబోతా ఉన్నాం. మరి మే 4న కేవలం 4 సీట్లకు పరిమితం కాబోతా ఉన్నాడు చంద్రబాబు నాయుడు. సింహం విదేశాలకు పోయింది, 1వ తేదీ దిగుతారు, 4వ తేదీ జూలు విదిలించబోతా ఉంది. 4 సీట్లకే తెలుగుదేశం పార్టీ పరిమితం కాబోతా ఉంది.
రమేష్ కూడా పిలుచుకో.
జనసేన బీజేపీ కలిసి మరొక 7 సీట్లు, జనసేన బీజేపీ కలిసి మరో 7 సీట్లు. మరి ఇంతలా వార్ వన్ సైడ్ అయితే మరోవైపున తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏదైతే చంద్రబాబు నాయుడు వారసులు ఉన్నారో 2 అవున్సులు వేయాలా, పేకాడి పడుకోవాలని చంద్రబాబు నాయుడు ఏదైతే ఒక సందేశం ఇచ్చినాడో దాన్ని ఫాలో అవుతున్నటువంటి జూదగాళ్ళు టీడీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళందరూ కూడా ప్రజల్ని పేకాడేసుకున్న వాళ్ళు గతంలో ఇప్పుడు ఎన్నికల్లో పోగొట్టుకున్న డబ్బును సంపాదించుకోవడానికి ఒక హైప్ క్రియేట్ చేస్తా తెలుగుదేశం పార్టీ గెలవబోతా ఉంది, మంత్రివర్గంలో స్థానాలు వారికి వీరికి, ఈరోజు రేపు కటౌట్లు, ఈ హైప్ క్రియేట్ చేస్తూ తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి చోటామోటా నాయకులందరికీ కూడా ఆశ కల్పించి వాళ్ళు అప్పులు చేసి పందాలు కట్టేటట్లు తీసుకొస్తా ఉన్నారు.
మరి అటువైపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పందాలు కట్టేది కూడా ఎన్నికల్లో ఓడిపోతా ఉన్నటువంటి వాళ్ళ అభ్యర్థులే బినామీల చేత. ఎన్నికల్లో పోగొట్టుకున్న డబ్బుల్ని సంపాదించుకోవడానికి వైఎస్ఆర్సీపీ తరఫున పోటీలు వాళ్ళే పెడతా ఉన్నారు, పందాలు వాళ్ళే కాస్తూ ఉన్నారు. ఇటువైపు ప్రచారము తెలుగుదేశం పార్టీ గెలవబోతా ఉందనేసి ప్రచారం చేసి తమ పార్టీ క్యాడర్కి సంబంధించినటువంటి, తమ పార్టీ కార్యకర్తలకు సంబంధించినటువంటి డబ్బులను కొట్టేయడానికి తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు చేస్తున్నటువంటి కుట్ర ఇదంటే పాము తన గుడ్లను తానే మింగినట్లు. మరి ఈరోజు ఎన్నికల్లో ఎక్కడ పోయినా కూడా వైఎస్ఆర్సీపీ అభ్యర్థులందరూ కూడా జగనన్న చేసిన పథకాల గురించి చెప్పి ఓట్లు అడిగాం, అన్నం పెట్టిన జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించమని ఓట్లు అడిగాం. మరి తెలుగుదేశం పార్టీ అభ్యర్థులందరూ కూడా వైసీపీ అభ్యర్థులు మమ్మల్ని తిడతా మేము అధికారం లేకొస్తే తొక్కుతాం, తోలు తీస్తాం, పెడతాం అనేసి వాళ్ళ వీరాంగాలతో ఎలక్షన్ ప్రచారం మమ అనిపించినారు తప్ప కనీసం చంద్రబాబు నాయుడు ఎజెండా గురించి కానీ, చంద్రబాబు నాయుడు ఏదైతే ప్రకటించినటువంటి సూపర్ 6 గురించి కానీ మాట్లాడేటువంటి ధైర్యం కూడా చేయలేరు. ఎందుకంటే వాళ్ళకే నమ్మకం లేదు చంద్రబాబు నాయుడు పచ్చి మోసగాడు అనేసి ఈ రాష్ట్రంలోని తెలుగుదేశం పార్టీ అభ్యర్థులందరూ కూడా నమ్ముతూ ఉన్నారు. చంద్రబాబు నాయుడే పథకాలు ఏం లేవు, ఎట్లయినా అమరావతిలో ఇన్వెస్ట్ చేద్దాం, మంచి రిటర్న్స్ వస్తాయి అని కూడా మాట్లాడినటువంటి ఒక ఆడియో కూడా వైరల్ కావడము, తమ నోటికాడు ఉన్నటువంటి గూడును ఎక్కడ చంద్రబాబు నాయుడు లాగేసుకుంటాడో అనేసి, తమ నోటి వరకు వచ్చినటువంటి ముద్దను ఎక్కడ చంద్రబాబు నాయుడు లాగేసుకుంటాడోనని భయంతో ఓటర్లు అత్యధిక శాతంగా పొద్దున్నే 6ంటికే బారులు తీరి దాదాపుగా 80% పైగా ఓటింగ్ను నమోదు చేయడం జరిగింది. సంక్షేమ పథకాలకు మద్దతుగా ఓటింగ్ చేయడం జరిగింది. ప్రభుత్వము చేసినటువంటి సాయానికి మద్దతుగా ఓటింగ్ జరిగింది. కాబట్టి ఈరోజు రాష్ట్రంలో ఒక ప్రభంజనం నడిచింది, జగనన్న ప్రభంజనం నడిచింది. ఇంకెన్ని రోజులు ఉంది? 4వ తేదీ 164 సీట్లతో అధికారంలోకి రాబోతా ఉన్నాం. 164 సీట్లు ఇది ఒక చరిత్ర.